హాయ్ టు ఆల్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ నిద్రపోయే ముందు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నానండి. మీ పర్సన్ యొక్క నేము, వారి యొక్క ఫేస్ మీరు మనసులో అయితే ఇమాజిన్ అయితే చేసుకోండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలి అనే విధంగా మీరు యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. Gratitude, gratitude universe. Viewers యొక్క పర్సన్ నిద్రపోయే ముందు వారి గురించి ఏం ఆలోచిస్తున్నారు? కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bottom of the deck nine of cups energy వచ్చింది. మీ యొక్క పర్సన్ అయితే సెలబ్రేషన్ అనేది చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. గతంలో మాదిరిగా వారి యొక్క ఇంటెన్షన్స్ అయితే లేవు. మీతో కలిసి హ్యాపీగా ఉండాలని అయితే అనుకుంటున్నారు. ఈ ఎనర్జీస్ కూడా చూద్దాం. కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది అంటే ఇప్పటిదాకా నెగిటివ్గా ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు. అంటే ఈ నెగిటివ్ సిచ్యువేషన్ ఇలాగే ఉండకుండా దీన్ని మార్చాలి అనే విధంగా ఆ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది అంటే మీ వ్యక్తి మీ గురించి నిత్యం ఆలోచిస్తున్నారు. అంటే ఇప్పుడు వారికి వారు ఎక్కడైతే ఉన్నారో వారి ఫ్రెండ్స్ దగ్గరే కానీ, పేరెంట్స్ దగ్గరే కానీ, వారి యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ దగ్గరే కానీ వారి నుంచి దాటేసుకొని మిమ్మల్ని చేరుకోవాలనే పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. అందుకు తనకు వీళ్ళు తన చుట్టూతలో ఉన్న వాళ్ళు కొందరైతే మిమ్మల్ని రీచ్ కానివ్వడం లేదు, మీ దగ్గరికి వద్దని వాళ్ళు చెప్తూ ఉన్నారనమాట. దానిని పర్సన్ తట్టుకోలేకపోతూ ఉన్నారు, బర్డెన్గా ఫీల్ అవుతున్నారండి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ చూస్తూ ఉన్నారనమాట. మీ జీవితంలోకి ఏం చేస్తే వస్తానా అనే విధంగా థింక్ చేస్తూ ఉన్నారు. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది అంటే ఈ వ్యక్తి మీతోటి రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని హార్ట్ఫుల్గా ప్రేమిస్తూ ఉన్నారండి. మీరు లేని జీవితాన్ని పర్సన్ నేను ఊహించుకోలేను అని వారైతే వారి ప్రేమనంతా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు. మీతోటి టెలిపతిక్ వేలా మీ యొక్క పర్సన్ అయితే మాట్లాడుతూ ఉన్నారండి.
త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ప్రజెంట్ వారున్న సిచ్యువేషన్లో వారికి అయితే హార్ట్ బ్రేక్ అయితే అయ్యిందండి. అంత బాగా అయితే లేవు సిచ్యువేషన్స్. తనకు థర్డ్ పార్టీ దగ్గర కూడా పేరెంట్స్ అయినా, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, కెరీర్ అయినా, ఏది చూసుకున్నా కానీ అన్నీ కూడా ఫెయిల్యూర్ సిచ్యువేషన్లోనే ఉన్నాయి. దానివల్ల ఈ పర్సన్ చాలా పెయిన్ అనేది అయితే అనుభవిస్తూ ఉన్నారు. హార్ట్ బ్రేక్లో ఉన్నారు అట్ ప్రజెంట్ అయితే. మీ గురించి ఎక్కువగా థింక్ చేస్తున్నారు. ఇక్కడ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలనుకుంటున్నారు. మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావడానికి చూస్తూ ఉన్నారు. ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ అంటే ఇప్పుడు వర్షం పడగానే ప్రకృతి మొత్తం ఎలాగ పచ్చదనంతో నిండిపోతుందో, ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రాగానే మళ్ళీ పచ్చదనంతో నిండాలి. నాకు ఇక్కడ ఉన్న నా చుట్టూతలో ఉన్న వాళ్ళు నాకు హార్ట్ బ్రేక్ చేస్తున్నారు, వీళ్ళు నాకు వద్దు అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. పేజ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే ఈ పర్సను మీ గురించి మీకు ఇతరులకు చెప్తూ ఉన్నారు, మీకు ప్రపోజల్ చేస్తానని కూడా ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తూ ఉన్నారు. అంటే థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ పీపుల్కి ఎలాంటి ఎనర్జీస్ అయితే ఉంటారో అలాంటి ఎనర్జీలో మీ పర్సన్ అయితే ఉన్నారు. అంటే ఇమ్మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. మెచ్యూరిటీ మైండ్ సెట్ అయితే తనకి లేదండి. చాలా నారో మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు. మీ పర్సన్ బ్రాడ్ మైండెడ్ ఫెలో అయితే కాదు. తను ఎప్పుడు కూడా ఏంటంటే ఏది చూస్తే దానికి అట్రాక్ట్ అయితే అవుతుంటారనమాట. ఇప్పుడు ప్రజెంట్ తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడానికి కూడా మెయిన్గా మనీ అనేది చూపిస్తుందనమాట. మనీ పర్పస్లోనే ఆ పర్సన్ థింక్ చేయడం అయితే జరిగింది. అందువల్ల మనీ కోసమే తన జీవితం అనేది గడుపుతూ ఉన్నారనమాట. మనీ కావాలి అనే వేలలో ఆ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. ఏస్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మీ వ్యక్తి మీతోటి రీయూనియన్ కావాలని కూడా చూడడం అయితే జరుగుతూ ఉందండి. ఖచ్చితంగా ఆ పర్సన్ మిమ్మల్ని అయితే చేరుకుంటారు, మీ లైఫ్లోకి అయితే వస్తారండి. The chariot energy వచ్చింది. అంటే సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలన్న పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. నెగిటివ్గా ఉన్న పాజిటివ్గా ఉన్న ప్రతి సిచ్యువేషన్ కూడా మళ్ళీ మీకు అనుకూలంగా మార్చి మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఏస్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. ఖచ్చితంగా మీకు ఆ వ్యక్తికి అయితే రీయూనియన్ అనేది జరుగుతుంది. ఆ వ్యక్తి మీ జీవితంలోకి అయితే వస్తారు. ఇక్కడ మనకు రాశుల పరంగా చూసినట్లయితే మనకు కప్స్ ఎనర్జీ వచ్చింది, వ్యాన్స్ వచ్చింది, సోర్స్ వచ్చిందండి. అన్ని రాశులకైతే వర్తించడం అయితే జరుగుతుంది. మేష రాశి, అలాగే మేష సింహ ధనస్సు రాశి వాళ్ళకి, వృషభ కన్యా మకర రాశి వాళ్ళకి, మిథున తుల కుంభరాశి వాళ్ళకి, కర్కాటక వృశ్చిక మీనరాశి వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఈ ఎనర్జీస్ అయితే వర్కౌట్ కావడం అయితే జరుగుతుందండి. మీ పర్సన్ రాశులు ఉంటాయి, ఇందులో మీ రాశులు కూడా ఉండడం అయితే జరిగింది.
ఇది ప్రతి ఒక్కరు మీకు రెజనేట్ అయిన పాయింట్స్ ఉంటేనే రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి, వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe my channel. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.